એ ગેડે પાછો ગેડે રજાને ત્યાં બસ ગેડે આ મારતો છોટડી આરવાળની 20 મંતર પકડી ના છીક લેડો બીકો માતર ના ને બીક લેડો બીકો નું માતર તો નહી આપડું નહી આપડું હેડી મુકતો માતર તો એ ખૂટલેલી મુકતો માતર તો multimassal- 福 worshipbird when will we will be when the preconceived way Heavenly cannot get eaten with the guess <laughs> it ರಸ್ತಾ <laughs> ರಸ್ತಾ <laughs> రాత్రి పదకొండు గంటల వరకు స్టేషన్ లో చరిత్ర సోములు పోలీస్ స్టేషన్ లేదు చేస్తున్నాం నేను లేవని లేవని కొంచెం ఫోన్ చేసి ఫోన్ కొరాయాలి ఎవిటమెంట్ రాపణ నేను వస్తాను ఆయన చెప్పినట్టు కచ్చితంగా మాట్లాడుతాను లేని మాట్లాడుతాను అన్నా ఆ మాటకి దగ్గరకి ఉండేది నేను మాటలు నొరిని సంజేడనకరాన కదా సరే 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 మీ అంతకత చూస్తాను ఆగా నేను ఎక్కడిపోతాను మోనో రోజు తర్వాత పైన భారతదేశమొదలేసరా మీకు సమాధానం చెప్పే రోజులు వస్తాయి ఎక్కడ జరుగుతుందో వీరికి వెనక ఎవరున్నారు వీళ్ళెవరిని వదిలిపెట్టను వదిలిపెట్టను తమాషాలు అనుకుంటున్నారు ఒక్కొక్కడు గేమ్ ఆడతారు గేమ్ లో ఎవ్వేట్ అయి మా వాళ్ళ పాంప్లెట్టి మా వాళ్ళే ఉండదు అన్నాడు నేను రిక్వెస్ట్ పెట్టాలి బయట వచ్చేదానికి రిక్వెస్ట్ చేసుకుని బయట వచ్చేసిన తర్వాత తర్వాత నా దాడి చేస్తే మా పైన దాడి చేశారు

Gue t referred on it. Desmaraz, all right! wie Leti's go! No! You either got challenge from it, capacity at day here, I should be goalie, I should be.

É isso aí, querido.